దక్షిణ భారతదేశానికి ప్రమాదం అని చెప్పి గత రెండు వేల పదహారు నుంచి గుంతెత్తి సమాజాన్ని చైతన్యం చేస్తున్న వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జిల్కర్ శ్రీనివాస్ గారికి అదేవిధంగా ఈరోజు తెలంగాణలో ప్రతి పల్లెలో ప్రతి పౌరుడు ఈరోజు చర్చించుకునే అంశంగా మార్చిన వీసీకే అధికార ప్రతినిధి తెలంగాణ ష్యామ్ గారికి మిగతా మీడియా మిత్రులకు మీ అందరికీ పేరు పేరిన ఉత్తమ జయభీములు నిజానికి చాలా మంది పెద్దలు ఇందాక మాట్లాడింది ప్రతిదీ అనంటే ఈ దక్షిణాదిలో మరీ తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే నా చిన్నతనం నుంచి ఏంటంటే ఊర్లో కోమటాయన ఉంటే ఆ కోమటాయన దగ్గరికి దగ్గరికి డబ్బులున్నా లేకున్నా మనం పోయి మనము అక్కడ ఖాతా అని చెప్పి ఖాతా కట్టుకొని ఖాతా రాయించుకొని ఎప్పుడో ఉన్నప్పుడు కూలి దొరికినప్పుడు లేదా ఆ పంట దినుసు వచ్చినప్పుడు మాత్రమే మనం తీసుకొచ్చిన ఆ దినుసు అక్కడ చెల్లించి మనం ఏదైతే మన కుటుంబ అవసరాలకు తెచ్చుకున్నామో అవి వాళ్ళు ఇచ్చేవాళ్ళు అలా అంటే వయసులకు మనకు వేల సంవత్సరాలుగా మనకు దగ్గర సంబంధం వాళ్ళు మన దగ్గర ఉన్నా లేకున్నా మనం తినకుంటే వాళ్ళు తినలేదు అని అరే ఎందుకు తినలేదు అని చెప్పి పై కోషయా ఎందుకట్లా బైనా అని చెప్పి పిలుసుకొని మరీ అప్పు ఇచ్చి దినుసునిచ్చిన సందర్భాలు తెలంగాణ పల్లెల్లో ఉన్నాయి కానీ అదే ఈ రోజు ఆ మా ఊర్లో ఒక కోమంటి కుటుంబం ఉంటది ఆయన రోజు వారి కూలి చేస్తున్నాడు కూలికి పోతే తప్ప కుటుంబాన్ని పోషించని పరిస్థితికి వచ్చింది వయసులో పరిస్థితి అదే విధంగా ఏదైతే విశ్వకర్మల పరిస్థితి కూడా విశ్వకర్మల పరిస్థితి ఆ విధంగా అంటే దినదినం అధ్వనంగా మారుతుంది అనే విషయాన్ని మేము గత అంటే రెండు వేల పదిహేడు నుంచి చెప్తూనే వస్తున్నాము మేము ఏది తెలంగాణలో ద్రవిడ సంస్కృతి వేదిక ద్వారా అదే విధంగా వీసీకే పార్టీ ద్వారా మేము చేస్తూనే వస్తున్నాము ఈ రోజు ఉద్యమము ఇంత పెద్ద పెద్దగా మారింది అంటే దానికి కారణము మొదట అంటే తెలంగాణ షామును మనం అందరం అభినందించాల్సిన అవసరం ఉంది ఏది వాళ్ళు ఈ రోజు తెలంగాణ శామను చంపుతాము కొడతాము అని చెప్పి అంటున్నారు అంటే మేము ఏమైనా తెలంగాణ ప్రజలు ఏమన్నా చేతులుగా మురుచుకొని ఉన్నాము ఏంది మీ మీ జనాభా ఎంత మీరు ఏదైతే ఆర్థిక మూలాలతో బలంగా ఉండవచ్చు కానీ మేము జనాభా రీత్యా చాలా గొప్ప శక్తివంతులము కొడుక ఖబర్దార్ ఇందాక మా బాపు ఏమన్నాడు వన్ ప్లస్ టూ వన్ ప్లస్ టూ ఒక్కరిని కొడితే మేము ఇద్దరిని కొడతాం మా వీసీకే పార్టీ అదే నినాదం మొదటి నుంచి కొడితే కొట్టడం కొట్టండి కాలుకు కాలు కన్నుకు కన్ను చంపుతే చంపేయండి అని చెప్పి మేము నినాదం ఇస్తూ వస్తున్నాము కనుక మీ దంపుడు మాటలకు మీ యొక్క ఆర్థిక బలానికి మేము లొంగేది లేదు అందుకోసం అని చెప్పి అనంటే మీ యొక్క దుర్మార్గమైన విధానాన్ని తిప్పికొడుతూ మేము రాసుకున్న పాటను తెలుగు నేల మీద మార్వాడోడు తెలుగు నేల మీద మార్వాడు పెద్ద భూతంలా మారిండు మూసగాడు తెలుగు నేల మీద మార్వాడు పెద్ద భూతంలా మారిండు మూసగాడు అక్రమ వ్యాపారంలో నా వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు కల్తీ సరుకులకేమో అడ్డా వీడు కల్తీ సరుకులకేమో అడ్డా వీడు వీడ దయ్యంలా కదా పూరించినాడు తెలుగు నేల మీద మారాడోడు పెద్ద భూతంలా మారిండు మోసగాడు వెయ్యి చిన్న ఊరస్తాడు పల్లె వాతావరణానంత గమనిస్తాడు మూల మలుపుల్లోనతిష్టాడు పాని పూరి సుహువు చేసి తినిపిస్తాడు హాయి బాయి అంటూ మాట గలుపుతాడు హాయి బాయి అంటూ మాట గలుపుతాడు అలవాడు పట్నాడ మన నాడి పడతాడు తెలుగు నేల మీద మార్వాడు పెద్ద భూతంలా మారిండు మూసగాడు అక్రమ వ్యాపారంలోన లోన వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు పల్లెకుల వృత్తుల్ని చూసినాడు ప్రజల అవసరాన్ని పసిగట్టినాడు డూప్లికేటు మాలు తెచ్చినాడు వాడు చేతి వృత్తుల చేతులు ఇరిసినాడు సాలేలా మగ్గాని నిలువునా నరికిండు సాలేలా మగ్గాని నిలువునా నరికిండు స్వర్ణకాల చావు కండారా చూసిండు దక్షణాది కొచ్చి మార్గాడు పెద్ద భూతంలా మారిండు మౌసగాడు తట్టబుట్టలల్లే బుట్టల్లే బతుకుల్ని బాజారు కీల్చినాడు మట్టి కుండలు చేసి అమ్మేటోల్లా నోట్లో మట్టి కొట్టి ఎదిగినాడు మంగల్లి కత్తుల్ని మాలలో అమ్మిండు మంగలి కత్తుల్ని మాలుల్లో అమ్మిండు కమ్మరి కొలిమికి కంప పెట్టిచ్చిండు తెలుగు నేలకొచ్చి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మౌసాగాడు అన్ని వృత్తులు ఆక్రమించినాడు వాడు ఆర్థిక వృక్షమై నిలిచినాడు ప్రశ్నిస్తే దాడులే చేస్తున్నాడు ప్రజల భయభంతులకు గురి చేస్తున్నాడు ఇంకా ఇక్కడే ఉండకుండా మనము ఇంకా ఇక్కడ ఉండకుండా మనము మిడబట్టి మార్వాడి